హాయ్, హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారు 6 కిలోమీటర్ దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్లో 133 గజాల 2 BHK డాబా ఇల్లు అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అజిత్ సింగ్ నగర్లో 133 గజాల్లో డబుల్ బెడ్రూమ్ డాబా ఇల్లు ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ 133 గజాల బిట్లు అనేది 80 నుంచి 90 లక్షల మధ్యలో ల్యాండ్ కాస్ట్ అనేది ఉంటుందండి. కానీ మనకి ఓల్డ్ హౌస్ తోటే 56 లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ వాల్యూ తీసేసినా కానీ ల్యాండ్ వాల్యూ అనేది 80 నుంచి 90 లక్షల వరకు ఉంటుందండి. మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. కొలతల పరంగా చూసుకోవచ్చండి. ఇది 30 అడుగుల వెడల్పు అండి. దీనికి లోతు వచ్చేసరికి 40 అడుగులు అండి. ఇది స్క్వేర్ బిట్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు అండి. ఇది అందులోనూ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే అండి. ఇది స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగానే ఉందండి. కాకపోతే కొంచెం మేజర్ రిపేర్స్ అయితే ఉన్నాయండి. ఈ రిపేర్స్ అనేవి చేయించుకొని ఇల్లు అద్దెకు కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఇల్లు అద్దెకని ఇచ్చుకుంటే సుమారు నెలకి 12 నుంచి 15 వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. లేదంటే మనమే ఓన్గా ఉండొచ్చండి. సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకి బిల్డింగ్తో పాటు మనకి ఇది కేవలం 56 లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీకు లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.